Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో అందరికీ కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి కిచెన్ టిప్స్ అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా ఉంటాయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ముందుగా ఫస్ట్ టిప్ అండి, ఇలా ఒక గిన్నెని తీసుకొని దాంట్లో ఇలా ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలి. తర్వాత అందులో ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలండి. ఇలా ఈ మెంతులు అనేవి మనము ఇలా రాత్రిపూట నానబెట్టుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ మెంతులు అనేవి ఇలా నానిపోతాయండి. ఇలా నానిపోయిన తర్వాత ఈ మెంతుల్ని ఇలాగ మనకి అల్లం దంచేది ఉంటుంది కదండి, అల్లం దంచే దాంట్లో ఇలా కొద్దిగా ఒక స్పూన్ వరకు మెంతులు ఉన్నాయి కదా, ఈ మెంతులన్నీ కూడా బాగా మెత్తగా కాకుండా ఇలా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఈ దంచుకున్న మిశ్రమం అంతా కూడా మనము ఒక బౌల్లోకి తీసుకోవాలి. దాంట్లో మనకి పెరుగు ఉంటుంది కదండి, ఆ పెరుగు ఒక స్పూన్ వరకు కలుపుకోవాలండి. ఇలా స్పూన్ పెరుగు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనము ఉదయాన్నే పరగడుపును కనుక తీసుకున్నాం అనుకోండి, మన జీర్ణక్రియ అనేది సక్రమంగా ఉంటుందండి. ముఖ్యంగా పిల్లల్లో ఎక్కువగా కడుపు నొప్పి ఇంకా అజీర్ణంతో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ మెంతులు ఇంకా పెరుగు తీసుకోవటం వల్ల మన జీర్ణక్రియ అనేది సక్రమంగా పనిచేస్తుందండి. అంతేకాకుండా మలబద్ధకంతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ముఖ్యంగా షుగర్తో ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. షుగర్ పేషెంట్స్కి షుగర్ అనేది కంట్రోల్లో కూడా ఉంటుంది. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని తేడా లేకుండా ఎవరైనా సరే ఈ మెంతులు పెరుగు అనేది ఉదయాన్నే పరగడుపును కనుక తీసుకున్నట్లయితే జీర్ణక్రియ అనేది సక్రమంగా ఉండటమే కాకుండా మన జీర్ణ వ్యవస్థ కూడా చాలా పనితీరు అనేది మెరుగ్గా ఉంటుందండి. కడుపు నొప్పితో బాధపడుతూ ఎక్కువగా మనకి మోషన్ అనేది ఫ్రీగా కాక డైజెషన్ కాక ఇబ్బంది పడే వాళ్ళందరికీ కూడా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. అంతేకాకుండా పెరుగు మెంతులు అనేవి మన పొట్టకు చాలా బాగా చలవ చేస్తాయండి. ట్రై చేసి చూడండి, ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఒక బౌల్ తీసుకుని అందులో ఇలా ఒక స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకోవాలండి. తర్వాత అందులోనే మన దగ్గర టూత్పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్పేస్ట్ అది ఏ కంపెనీ అయినా పర్వాలేదండి, కొద్దిగా ఇలా టూత్పేస్ట్ని కూడా వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక స్పూన్ వరకు ఇలా పాలు పోసుకోవాలండి. ఈ మిశ్రమం అంతా కూడా ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి మిశ్రమం అనేది కొద్దిగా చిక్కటి మిశ్రమంలాగా తయారవుతుందండి. ఇప్పుడు దీన్ని మనము మనలో చాలామందికి మెడ అనేది చాలా నల్లగా ఉంటుంది కదా, ముఖ్యంగా ఎక్కువగా జ్యువెలరీ వేసుకునే వాళ్ళకి, తర్వాత ఎండలో ఎక్కువగా తిరిగే వాళ్ళకి, ఇంకా ఎక్కువగా బయట తిరిగే వాళ్ళకి కూడా ఈ మెడ అనేది చాలా ఎక్కువగా నల్లబడిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నాం కదండి, ఈ మిశ్రమాన్ని మనము మెడ చుట్టూ కూడా అప్లై చేసేసి ఇలా కొద్దిగా రబ్ చేస్తూ కనుక ఒక 10 నిమిషాల పాటు అలాగే మెడ చుట్టూ కూడా సున్నితంగా మనము ఇలా రుద్దుతూ ఉన్నట్లయితే ఇలా మనకి కొంతసేపటికి అది అనేది ఆరిపోతుందండి. తర్వాత ఒక 20 నిమిషాల తర్వాత చల్లటి నీళ్ళతో కనుక మనము ఈ మిశ్రమాన్ని కడిగేసామనుకోండి, మనకి మెడ చుట్టూ ఉండేటటువంటి నలుపు అనేది క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుందండి. అంతేకాకుండా స్కిన్ కూడా చాలా బ్రైట్గా కూడా ఉంటుంది. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇందులో నేను ఇక్కడ చేతికి అప్లై చేసి చూపిస్తున్నానండి. ఇదే విధంగా మీరు మెడ చుట్టూ కూడా అప్లై చేసుకున్నారనుకోండి, మీకు మెడ అనేది నలుపు అనేది చాలా బాగా తగ్గిపోతుందండి. టిప్ అనేది యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా టాయిలెట్ క్లీనర్స్ ఉంటాయి కదా, అదే హార్పిక్ కానీ ఇలాంటి టాయిలెట్ క్లీనర్స్ కానీ మనము టాయిలెట్ క్లీన్ చేసుకోవడానికి ఉపయోగిస్తూ ఉంటాము. ఇవి బాత్రూమ్ క్లీనింగ్కే కాకుండా మనము ఇంట్లో ఎలుకలు ఉన్నాయనుకోండి, ఆ ఎలుకలు అనేవి మన ఇంట్లో నుంచి తరిమి కొట్టడానికి కూడా మనకి టాయిలెట్ క్లీనర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా ఒక మనం వాడినటువంటి గిన్నెని తీసుకోవాలి. అది ఆ డిస్పోజబుల్ గిన్నె ఏదైనా పర్వాలేదండి. దాంట్లో ఇలా అన్నం ఉంటుంది కదండి, అన్నాన్ని ఇలా ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి ఈ టాయిలెట్ క్లీనరు కొద్దిగా ఇలా ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి. అది హార్పిక్ కానీ మరి ఏదైనా పర్వాలేదండి. ఇప్పుడు ఈ రైస్ ఉన్న బౌల్ని మనము ఎక్కడైతే మన ఇంట్లో ఎలుకలు వస్తున్నాయో ఆ ప్లేస్లో పెట్టామనుకోండి, మనకి ఎలుకలు అనేవి ఈ రైస్ని తినేసి చనిపోతాయండి. ముఖ్యంగా మనకి బాల్కనీల్లో మనకి వాటర్ పోయే దగ్గర పైపుల్లో నుంచి ఎక్కువగా ఎలుకలు అనేవి లోపలికి వస్తూ ఉంటాయి కదా, ఆ ప్లేసుల్లో కనుక మనము ఈ బౌల్ పెట్టామనుకోండి, ఎలుకలు అనేవి ఈ అన్నం తిని చనిపోతాయండి. ముఖ్యంగా ఇవి రాత్రిపూట మనం ఈ బౌల్ని పెట్టుకోవాలండి. మార్నింగ్ మళ్ళీ తీసేసి తర్వాత మళ్ళీ నైట్ పూట ఈ బౌల్ అనేది పెడుతూ ఉండాలండి. ముఖ్యంగా చిన్నపిల్లలు కానీ లేదంటే పెట్స్ కానీ ఇంట్లో ఉన్నట్లయితే నైట్ మాత్రమే పెట్టేసి పగలు తీసేసినట్లయితే ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము బయటికి వెళ్ళినప్పుడు మార్కెట్కి వెళ్ళినా కానీ లేదంటే బస్సులు కానీ లేదంటే ఆటోలు కానీ ఎక్కినప్పుడు ముఖ్యంగా మనం చూసుకోపోవటం వల్ల ఇలాంటి కొద్దిగా చిరిగిపోయిన నోట్లు అనేవి మనకి వస్తూ ఉంటాయి కదండి. ఇలాంటి 10 రూపాయల నోట్లు అయితే పర్వాలేదు, కానీ మనకి 200 నోట్లు కానీ లేదంటే 500 నోట్లు కానీ ఇలా కట్ అయిపోయినప్పుడు మనకి ఎవరు తీసుకోరు కదండి. అలాంటప్పుడు మళ్ళీ వాటిని మార్చాలంటే మనకి చాలా ఇబ్బంది అవుతుంది కదా. అలా అని మళ్ళీ వాటిని మనం ఇంట్లో కూడా ఉంచుకోలేం కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్గా ఏ చిన్న టిప్పు తోటి మళ్ళీ మనము ఈ చిరిగిపోయినటువంటి నోటుని మామూలు నోటుగా మార్చుకోవచ్చండి. మన అందరి ఇళ్లల్లోనూ ఇలా ఫెవిస్టిక్ అని చెప్పి ఇలా ఉంటుంది కదండి, గమ్ లాంటిది. గమ్ అనేది ముఖ్యంగా పిల్లలు ప్రాజెక్ట్ వర్క్ చేసుకునేటప్పుడు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు కదా. అంతేకాకుండా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పుస్తకాలు ఏవైనా చిన్న చిన్నగా కట్ అయినప్పుడు కూడా ఇలా గమ్ముతో అంటించుకుంటూ ఉంటారు కదా, గమ్ము తీసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆ చిరిగిన నోటు దగ్గర ఇలా మనము నోటంతా కూడా దగ్గరగా సెట్ చేసుకోవాలండి. చిరుగు కనపడకుండా సెట్ చేసుకుని దాని మీద ఈ గమ్మును కనుక ఇలా అప్లై చేసామనుకోండి, గమ్ అనేది ఒక 2 నిమిషాల్లోనే ఆరిపోతుందండి. తర్వాత మనం ఎక్కడ అంటించామనేది కూడా తెలియదు. చూడండి, ఇక్కడ నోట్ అనేది మొదట చిరిగిపోయినట్లుగా చూపించాను కదండి. తర్వాత నోట్ అనేది పూర్తిగా అంటుకుంటుందండి. ఒక 5 నిమిషాలు ఆరినట్లయితే మనకి నోట్ అనేది మళ్ళీ మామూలు నోట్ లాగానే ఉంటుందండి. మనకి ఎక్కడా కూడా అంటించినట్లుగా కూడా కనిపించదండి. అసలు మనము ఎక్కడ అంటించామనేది కూడా కనిపించదు. మళ్ళీ మామూలుగానే మనము బయట బజార్లో నోట్లు అనేవి వాడుకోవచ్చండి. టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి.
ఇంకా తర్వాత టిప్ అండి, మనము పల్లీలు వేయించుకుంటూ ఉంటాం కదా ముఖ్యంగా వంటల్లోనూ. తర్వాత పల్లీ పట్టి చేసుకోవటానికి ఇంకా ముఖ్యంగా మనకి కారపొడి అలాంటివి కొట్టుకుంటూ ఉంటాం కదా పల్లీలతోటి. అలాంటప్పుడు ఇలా పల్లీలు వేయించుకుని వాటి మీద పొట్టు అనేది తీసి వాడుకుంటూ ఉంటాం కదా. ఇలా పల్లీల మీద పొట్టు అనేది తీయటం అనేది మనకి ముఖ్యంగా చేటలో వేసుకుని చెరుగుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు చాలా వరకు టైం అనేది పట్టేసి మనకి ఒక్కోసారి వంటకు కూడా లేట్ అవుతుంది. అలా కాకుండా ఇలా పల్లీలన్నీ వేయించుకున్న తర్వాత ఇలా ఒక ప్లాస్టిక్ కానీ లేదంటే స్టీల్ డబ్బాని కానీ తీసుకోవాలండి. తర్వాత దానికి ఇలా మూత పెట్టేసి ఇదిగోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పైకి కిందకి కనుక ఆ పల్లీలను ఇలా కదిపామనుకోండి, మనకి పల్లీల మీద ఉండేటటువంటి పొట్టు అనేది చాలా వరకు ఊడిపోతుందండి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చాలా వరకు పొట్టు అనేది ఊడిపోయింది. ఎక్కడన్నా ఒకదానికి ఆ పొట్టు అనేది ఉంటుంది. తర్వాత మనము ఈ పల్లీల మీద ఉన్నటువంటి పొట్టు అంతా కూడా తీయాలంటే మనము చాట్లో వేసుకుని ముఖ్యంగా చెరుగుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనకి కిచెన్ అంతా కూడా పొట్టు అంతా పడిపోయి మళ్ళీ అది ఊడ్చుకోవటము మళ్ళీ మనకి చాలా ఇబ్బంది అవుతుంది కదా. అలా కాకుండా ఇలా మనం పూరీలు కానీ లేదంటే ఏదైనా డీప్ ఫ్రై ఐటెం కానీ చేసుకున్నప్పుడు మనము ఇలా ఈ చిల్లులు గరిటెతో కానీ లేదంటే ఇలాగా గరిటెని తీసుకుని మనం తీసుకుంటూ ఉంటాం కదా, అలాంటి గరిటెను ఒక దాన్ని తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా అందులో ఈ పల్లీలన్నీ వేసేసి కొద్దిగా జల్లించినట్లుగా చేసామనుకోండి, మనకి పల్లీల మీద ఉండేటటువంటి పొట్టు అంతా చాలా బాగా వచ్చేస్తుందండి. టిప్ అనేది చాలా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక 4-5 స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. అంటే మన జుట్టు ఎంతైతే ఉంటుందో దాన్ని బట్టి మన జుట్టు పొడవును కానీ లేదంటే జుట్టు ఒత్తుగా ఉండేదాన్ని బట్టి మనము ఇలా పెరుగుని తీసుకోవాలి. తర్వాత అందులో మనకి ఈనో ప్యాకెట్ ఉంటుంది కదండి, ఆ ఈనో ప్యాకెట్ని ఒకదాన్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే చాలామంది తలల్లో ఎక్కువగా చుండ్రు అనేది ఉంటుంది కదండి, చుండ్రు అనేది చాలా ఎక్కువగా పట్టేసి ముఖ్యంగా మనకి ఎక్కువగా రాలుతూ ఉంటుంది కదా, బట్టల మీద ఎక్కువగా మెడ మీద రాలుతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళందరికీ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా కలిపిన మిశ్రమం అనేది మనం కొద్దిగా హెల్త్కి అప్లై చేసుకున్న తర్వాత మనకి ఎలాంటి మంట ఇచ్చింగ్ లాంటిది లేకపోయినట్లయితే మనము ఇది జుట్టు అంతటికి కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇది మనకి యూజ్ అవుతుందా లేదనేది తెలిసిపోతుంది. తర్వాత జుట్టు అంతటికి అప్లై చేసుకున్నాం అనుకోండి, మన తలలో ఉన్నటువంటి చుండ్రు అనేది మెల్లమెల్లగా ఒక 2 వారాలు కనుక మనం అప్లై చేసామనుకోండి పూర్తిగా చుండ్రు అనేది తగ్గిపోతుందండి. ఎలాంటి ఖరీదైన షాంపూలు వాడకుండా ఇలా సింపుల్గా ట్రై చేశారనుకోండి, తలలో చుండ్రు అనేది చాలా వరకు క్రమక్రమంగా తగ్గిపోతూ వస్తుందండి. టిప్ అనేది యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము ఇలా మట్టి ప్రమిదల్లో ఆయిల్ పోసి ఒత్తి వేసి దీపం వెలిగిస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ప్రమిదల నుంచి కొద్దిగా ఆయిల్ అనేది లీక్ అవుతుందండి. అడుగున అనేది కొద్ది కొద్దిగా హోల్స్ అనేవి ఉంటాయండి. ఆ హోల్స్లోంచి మనకి మనము ఆయిల్ పోసినప్పుడు ఆయిల్ అనేది కింద కారిపోతూ ఉంటుందండి. అలా కాకుండా మనకి ఉండాలంటే మనము నెయిల్ పాలిష్ని వాడుతూ ఉంటాం కదా, ఆ నెయిల్ పాలిష్ని తీసుకుని కొద్దిగా ఇలా ప్రమిదకి అడుగు భాగంలో ఇలాగా మనం పెయింట్ వేసామనుకోండి. ఇక్కడ నేను దీపం వెలిగించి చూపిస్తున్నాను చూడండి. అడుగున ఒక ప్లేట్ పెట్టి ఇక్కడ దీపం వెలిగించానండి. ఇక్కడ మొత్తము దీపం అంతా కూడా కొండెక్కిన తర్వాత మనకి ఆయిల్ అనేది అసలు ఎక్కడ కూడా లీక్ అనేది లేదు చూడండి. ఇక్కడ ప్లేటుకు కూడా అసలు ఆయిల్ అనేది అంటుకోలేదండి, మీరే చూస్తున్నారు కదా. ఇలా కనుక మనము నెయిల్ పాలిష్ కానీ లేదంటే ఫ్యాబ్రిక్ పెయింట్ కానీ ఏది ఉన్నా సరే ఇలా కనుక మనం ప్రమిదకు కనుక వేసామనుకోండి, ఆయిల్ అనేది అస్సలు లీక్ కాకుండా ఉంటుందండి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇక్కడ నేను వామాకులు చూపిస్తున్నాను చూడండి. ఎక్కువగా దగ్గుతో బాధపడే వారికి ఈ వామాకులు ఉప్పు కలిపి తీసుకున్నట్లయితే దగ్గు అనేది చాలా త్వరగా తగ్గుతుందండి. ఇలా వామాకులు అనేవి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. తర్వాత ఒక వామాకుని తీసుకొని అందులో మనకి కళ్ళుప్పు ఉంటుంది కదా, ఆ కళ్ళుప్పుని ఇలా కొద్దిగా వేసుకున్న తర్వాత ఇలా మనం ఆకుని ఇలాగా మడుచుకుని తర్వాత ఇలాగే పచ్చి ఆకుతో పాటు ఉప్పు కలిపి తినేసామనుకోండి, మనకి దగ్గు అనేది చాలా బాగా తొందరగా తగ్గుతుందండి. ఇలా ఫ్రెష్గా ఒక వామాకుని తీసుకుని దాంట్లో ఇలా ఉప్పు పెట్టుకుని మనం కనుక ఫ్రెష్గా ఇలా నమిలేసి తిన్నామనుకోండి, దగ్గు అనేది చాలా త్వరగా తగ్గిపోతుంది, చాలా వరకు తగ్గుతుందండి దగ్గు అనేది. అంతేకాకుండా ఇలా 2 వామాకులు తీసుకుని ఇలా ఫ్రెష్గా మనం కషాయం కనుక చేసుకుని తాగామనుకోండి, దగ్గు అనేది చాలా సులువుగా తగ్గుతుంది, గొంతు కూడా చాలా క్లియర్గా ఉంటుందండి. ఒక బౌల్ తీసుకుని అందులో ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. తర్వాత ఒక 2-3 వామాకులు ఇలాగా తుంచి వేసుకోవాలండి. ఈ బౌల్ని ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టి ఇలా వాటర్ అంతా కూడా పూర్తిగా మరిగించుకోవాలి. ఈ వాటర్ అంతా ఇలా సగానికి మరిగినట్లయితే అందులో ఉన్నటువంటి అంటే వామాకుల్లో ఉన్నటువంటి సారం అంతా కూడా మనకి ఈ వాటర్లోకి వచ్చేస్తుందండి. ఈ వాటర్ అనేది ఇప్పుడు మనకి కొద్దిగా గ్రీన్ కలర్లోకి మారింది కదా. ఇప్పుడు ఈ వాటర్ని మనం ఇలా వడకట్టుకోవాలండి. ఇలా ఫిల్టర్ చేసుకున్నటువంటి వాటర్లో మనకి కొద్దిగా గోరువెచ్చగా ఉండగానే మనకి తేనె ఉంటుంది కదండి, ఆ తేనెని ఒక స్పూన్ కలుపుకోవాలండి. అంటే మనకి వామాకుల కషాయం అనేది కొద్దిగా ఘాటుగా ఉంటుంది కదా, ఆ తేనె అనేది కలపడం వల్ల మనకి వాటర్ అనేది కొద్దిగా తీయగా ఉంటుంది కదండి. ఈ ఘాటుగా ఉండేటటువంటి కషాయం అనేది చాలామంది తాగడానికి ఇష్టపడరు కదా. అలా కాకుండా మనం ఇలా కనుక తేనె కలుపుకుంటే ఇలా తీయగా ఉంటుంది కాబట్టి మనం ఈజీగా తాగొచ్చండి. ఈ తేనె అనేది కలుపుకోవడం అనేది పూర్తిగా ఆప్షనల్ మాత్రమేనండి. ఇలా ఈ కషాయాన్ని కనుక మనం ఉదయం కనుక తీసుకున్నట్లయితే మనకి ఎంత దగ్గు కానీ జలుబు కానీ ఉన్నా కానీ, లేదంటే మనకి ఒంట్లో ఏదన్నా వేడి ఉన్నా కానీ, లేదంటే జ్వరం ఉన్నా కానీ పూర్తిగా తగ్గిపోతుందండి. అంతేకాకుండా నోటి దుర్వాసన ఉన్న వాళ్ళు ఈ ఆకుల్ని డైరెక్ట్గా కనుక తిన్నట్లయితే నోటి దుర్వాసన అనేది పూర్తిగా తగ్గిపోతుందండి. అంతేకాకుండా తలనొప్పితో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు కనుక ఈ ఆకుల రసాన్ని తీసి తలకు కనుక రాసుకున్నట్లయితే తలనొప్పి అనేది పూర్తిగా తగ్గుతుందండి. అంతేకాకుండా చిన్నపిల్లల్లో ముఖ్యంగా అజీర్తి అనేది ఎక్కువగా ఉంటుంది కదా, తర్వాత వాళ్ళకి అన్నం అనేది అరగకపోవటము, తర్వాత ఆకలి వేయకపోవటం ఉంటుంది కదా, అలాంటి సమస్యలన్నిటికీ ఈ వామాకు కషాయం అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, కిచెన్లో చేసే పనుల్లో మనము కష్టపడి చేసే పని ఏంటి అంటే వెల్లుల్లి వలవడం అండి. వంటకు సంబంధించినటువంటి వెల్లుల్లిపాయలు రెబ్బలు అనేవి వలవటం అనేది మనకి చాలా కష్టంగా ఉంటుంది కదండి. ఇలా చాలా కష్టంగా ఉన్న పని మనం సింపుల్గా చేసుకోవచ్చండి. మనకి వెల్లుల్లి రెబ్బలను ఎక్కువగా మనము చేతితో ఇలా గోళ్ళతో ఒలుస్తూ ఉంటాం కదా. ముఖ్యంగా చేతి వేళ్ళు అనేవి నొప్పులు పెట్టడమే కాకుండా మనకి గోళ్ళలోకి వాటిలో ఉండేటటువంటి రసం అంతా వెళ్ళిపోయి మంట పెడుతుంది కదా. అలా కాకుండా ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఇలా మనకి టీ జాలి ఉంటుంది కదండి, అది స్టీల్ది తీసుకోవాలండి. తర్వాత దాన్ని ఇలా వెనుకకు తిప్పి దాని మీద మనము ఒక వెల్లుల్లి రెబ్బని ఇలా గట్టిగా రుద్దామనుకోండి, ఇలా ముక్కు ఉంటుంది కదండి వెల్లుల్లి రెబ్బకి.
మనము టీ జాలీకి ఇలా గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, దాంట్లో ఉండేటటువంటి వెల్లుల్లి పొట్టు అనేది ఇలా సెపరేట్ అయిపోతుందండి. తర్వాత మనం ఈజీగా పొట్టు అనేది ఇలా వలిచేసుకోవచ్చండి. ఇలా మనం ఎన్ని కేజీలు వెల్లుల్లైనా లేదంటే అల్లం వెల్లుల్లికి మన వెల్లుల్లి అనేది ఒక్కోసారి ఒలిచి మిక్సీ చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి వాటి అన్నిటి కూడా ఇలా సింపుల్గా మనం ఎన్ని కేజీలు వెల్లుల్లి అయినా సరే ఒలిచేసుకోవచ్చండి. ఇలా ముఖ్యంగా మనకి ఊరగాయ పచ్చళ్ళు ఎప్పుడు ఎక్కువగా వెల్లుల్లి అనేది వాడుతూ ఉంటాం కదా, ఇలా సింపుల్గా వెల్లుల్లి ఒలిచామనుకోండి మనకి ఎలాంటి కష్టం కూడా ఉండదండి. ఈజీగా ఎన్ని వెల్లుల్లి రెబ్బలైనా కూడా వెలుచుకోవచ్చు. ఎక్కువగా కష్టపడకుండా ఈజీగా సింపుల్గా ఇలా మనం కనుక వెల్లుల్లి వలిచామనుకోండి మన చేతి వేళ్ళు అనేవి నొప్పులు పెట్టకుండా గోళ్ళలోకి రసం చేరకుండా ఉంటుంది. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని కొత్త టిప్స్తో మళ్ళీ కలుద్దామండి. Thank you.